Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ ఎపిసోడ్ అంతా కూడా తుస్సు తుస్సు తుస్సు, ఏమీ లేదు ఏమీ లేదు అని అంటే అక్కడ టాస్క్లు పెడితే కానీ వీళ్ళు కావాల్సినంత కంటెంట్ వీళ్ళు మామూలుగానే ఇచ్చేస్తుంటే ఇంకా ఇవన్నీ చూపిస్తారా, టాస్క్ చూపిస్తారా? వాళ్ళు ఇప్పుడే నిద్రపోయారు కూడా ఆల్రెడీ శుభ్రంగా హాయిగా. రాత్రి నిద్రలేదంటారు, పొద్దున్న నిద్రపోతారు, ముందుగా నిద్రపోతారు. అసలు ఏ తల బిగ్ బాస్ ఏం ఆలోచిస్తున్నారా టాస్క్ పెట్టకుండా అన్నట్టు చేశారు ఇవాళ ఎపిసోడ్. నాకు ప్రోమో రాలేదు ఇవ్వాలంటేనే అనిపించింది, ఓకే ఈ టాస్క్ ఇవాళ మనకి ఎపిసోడ్లో చూపించారు అంటే నిన్నటి గొడవ ఓ రెండు గొడవలు చూపిస్తే చాలు ఎపిసోడ్ అయిపోయింది అని అనుకున్నాడు బిగ్ బాస్ కూడా.
అంతగా మించేస్తున్నారు కదా.
అదే అంతకు మించి
వంటగదిలో దాన్ని ఏమంటారంటే జనరల్గా కుళాయి ట్యాంకుల దగ్గర కొట్టుకుంటారు చూసారా? ఏది పాడి పట్టి మీకు పాడి పట్టి యుద్ధాలు అనమాట. అంటే అప్పట్లో ట్యాంకులు వచ్చేవి కదా. ఇప్పుడు వాటర్ స్కేర్సిటీ వచ్చినప్పుడు మీకు ట్యాంకులు వస్తాయి. ఆ ట్యాంకుల దగ్గర నీ బిందె ముందా నా బిందె ముందా అని కొట్టుకునేది ఇక్కడ వాళ్ళ కిచెన్లో వచ్చిందనమాట. అసలు మామూలుగా కాదు, ఒక రేంజ్లో ఎగబడుతున్నారు అసలు.
అయితే
ఇందులో ఒక స్ట్రాటజీ ఉంది, ఒక ప్లానింగ్ ఉంది, మంచి ఇంప్లిమెంటేషన్ ఉంది. అసలు ప్రాంక్ దాంట్లో కూడా స్ట్రాటజీ ఉంది. చివరికి ప్రాంక్గా చేసిన గొడవలో కూడా స్ట్రాటజీ చూసి సంజనా గారు మధ్యలో ఆపేశారు. ఇంకా
కట్ కట్ అసలు వాళ్ళు ఆలోచించుకునేది ఏంది, ఒక అరగంట అలిగి కూర్చుందాము, దాని తర్వాత అంటే అంత దూరం తీసుకెళ్ళాలని కూడా వామ్మో ఈ అమ్మాయి నా గురించి మొత్తం చెప్పేస్తుంది.
అంటే అసలు మొత్తం వైల్డ్ కార్డ్స్ అయితే విరుచుకుపడుతున్నారని చెప్పాలి. ఆయేషా అయితే అరుపులతో అద్దరగొడుతుంది. అసలు అవతలని పిలిచల్లా కదిలించుకోనల్లా ఒక విత్తనం ఆడుతుంది వాడి మనసుల్లో. అంటే ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా మైండ్ గేమ్ ఆడుతుంది ఆయేషా, నో డౌట్. అందులో ప్రతి ఒక్కళ్ళ దాంట్లో ఒక రాయేస్తుంది, ఆ మెదడులో ఒక చిన్న పాయింట్ పెడుతుంది, అలానే హల్చల్ ట్రై చేస్తుంది. అవతల తన నోటి ద్వారా సజెషన్స్ ఇస్తూనే ఆ ఆడియన్స్ కి కొంత ఇన్ఫర్మేషన్ క్యారీ ఫార్వర్డ్ చేస్తుంది అనమాట ఆయేషా. ముందు ఒక్కొక్క గొడవ వద్దాం. ఫస్ట్ ఎవరు గొడవ? దివ్య వెర్స్ యాజ్ యూజువల్ గా ఎవరు, వీళ్ళిద్దరి మధ్య పడతలేదు, మాటకు మాట సమాధానం పెరుగుతుంది.
మాధురి,
నాకు డౌట్ అసలు కూర ఇప్పుడు అక్కడ ఏంటంటే కూర ఆమె షేర్ చేస్తుంది. ఎవరు? మన మానిటర్ దివ్య.
దివ్య.
ఎవరెవరికి ఎందుకంటే లాస్ట్లో మిగలతలేదు అని ఉద్దేశం, ఎవరైనా కావాలంటే అడిగి చెప్ప రూల్ పెట్టుకున్నారు. అది ఆ విషయం తెలుసో తెలియకో తెలీదు, కొద్దిగే కదా నేను తీసుకున్నాను అని చెప్పని కన్సర్న్లో కొంత మాధురి గారు తీసుకున్నారు. ఇక్కడ తీసుకోవడం తప్పని చెప్పను, నో డౌట్, తప్పు కాదు, ఏదో కొద్దిగే కదా చెప్పి ఉంటే ఇంకా బాగుండేది, ఎందుకని వాళ్ళకే తెలుసు కొంత ఏందనేది. అదే పాయింట్ అడిగిందనమాట. అక్కడ ఆటోమేటిక్ జనరల్ విషయం ఉంటుంది, ఏంటి ఇంత కూరకే అడిగారు అన్న ఒక ఇది.
అక్కడ ఇంత కూర అంత కూర అని కాదు అసలు అమ్మాయి ఉద్దేశం కూడా ఏంటంటే అందరికీ రావట్లేదు అక్కడ ఫుడ్, అందరికీ కూడా సమానంగా పంచాలి. లాస్ట్గా తినే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కర్రీ రావట్లేదు. అందుకని ఏం చేశారు, అందుకనే కాదు ఫస్ట్ నుంచి కూడా రేషన్ మేనేజర్ ఒక ఉద్దేశం ఏంటంటే అందరికీ ఫుడ్ సమానంగా రావాలి, ఎవరు ఇబ్బంది పడకూడదు. లాస్ట్లో కూర్చొని తినే వాళ్ళు మాకు కూర లేదు అని ఎవరిని అడుగుతారు, రేషన్ మేనేజర్ని అడుగుతారు.
కరెక్ట్ కాబట్టి అక్కడ ఆమె ఆల్రెడీ వాళ్ళిద్దరి మధ్య కొద్దిగా ఇది ఉంది కాబట్టి అక్కడ దివ్య అడిగిన విధానానికి ఈమెకి కొద్దిగా ఇదైంది, నన్ను అడగకుండా తీసుకున్నదని ఆమె ఒక రూల్గా ఆమెకి ఇదైంది. కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మాధురి గారు కన్ఫామ్గా ఎక్కడో ఒక చోట టోన్లో, సరే టోన్ ప్రాబ్లం లేదు, కొంతమందికి ఆ బేస్ వాయిస్ వస్తుంది, కానీ ఎక్కడో ఒక చోట ఒక రకమైన వాయిస్ వస్తుంది.
ఏంది అంటున్నారు.
ఆ వాయిస్ అన్నది కన్ఫామ్గా అవతల వాళ్ళని హర్ట్ చేస్తుంది, అవతల వాళ్ళకి ఇగో దెబ్బతీస్తుంది. ఎందుకంటే ఎందుకు పడాలి మాట, ఎందుకు పడాలి మాట, అంత అవసరం ఏముంది?
ఏంది ఈ మాట కొద్దిగా
అస్సలు మాట పడే ప్రసక్తే లేదు. ఎవరు ఎవరి మీద బతకట్లేదు, మనం ఎవరు ఎవరి మీద డిపెండెంట్ కాదు, అక్కడ కాదు ఇక్కడ కాదు. లోపలికి వచ్చిన తర్వాత మీరు అందరూ కూడా ఒక ఉన్నతమైన స్థానాల్లో ఉన్నవారు, మీరు అక్కడ గొడవ చేయాలి, కంటెంట్ ఇవ్వాలి, కానీ మీ క్యారెక్టర్ని మాత్రం వదులుకోకూడదు. ఒక వ్యక్తికి ఇచ్చే గౌరవం కన్ఫర్మ్గా ఉండాల్సిందే, ఎంతనో కూడా వాడుకోవచ్చు, కానీ అవతల వ్యక్తి యొక్క దీన్ని మాత్రం గించవాలి. ఎక్కడో ఆమె టోన్లో కొంత అది టక్కన వస్తుందేమో అన్నదైతే అర్థమైంది. కానీ గొప్ప విషయం ఏంటంటే ఆమె వాయిస్కి భయపడతల్లా అమ్మాయి దివ్య అస్సలు భయపడతల్లా, ఏదైనా కానీ తగ్గా పారిస్తుంది అమ్మాయి.
అవును.
ఆ అమ్మాయి మాటలు తప్పు ఉందా రేటు ఉందా పక్కన పెడితే వాయిస్కి వాయిస్ సమాధానం వస్తుంది. ఇంతవరకు ఆ హౌస్లో అలా మాట్లాడిన వ్యక్తి అమ్మాయి. Am I right?
ఈ రోజు రీతు కూడా మాట్లాడింది. రీతు కూడా మా అల్లాడిచ్చింది గట్టి గట్టిగా మాట్లాడి.
జనరల్గా పెద్ద పెద్దగా మాట్లాడే వాళ్ళ గొంతు ఏముంటుంది మాట అంటారు, కానీ ఆ పెద్ద పెద్దగా దౌర్జన్యంగా కొద్ది గొప్ప కొంత కోపంతోనో లేకపోతే కొంత నువ్వేంటనే ఒక దీంతో మాట్లాడే వాళ్ళ గొంతుకి అదే కనుక సౌండ్లో ఆపోజిట్ కనుక వస్తే వాళ్ళకి ఇమేజ్ పెరిగింది. గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ, అదే పెట్టుకోవాలి,
ఇప్పుడు అదే జరుగుతుంది. ఇప్పుడు మాధురి గారు ఎవరితో అయితే పెట్టుకుంటున్నారో వాళ్ళ ఆపోజిట్ గా ఉన్న వాళ్ళు కంపల్సరీగా వాళ్ళకి ఇమేజ్ పెరుగుతుంది, అలాగే వాళ్ళ మీద ఒక కన్సర్న్ వస్తుంది.
వాళ్ళ ఇమేజ్ పెరిగింది. ఎందుకంటే మాధురి గారే ఇమేజ్ పెంచుతున్నారు. ఎందుకంటే జనరల్గా మాధురి గారి మాటల్లో వాస్తవం ఉంటుంది, ఆమె కరెక్ట్గా మాట్లాడుతున్న కొన్ని సందర్భాల్లో ఆమె ఎవరితో కూడా ఎక్కడే ఉండట్లేదు, కరెక్ట్గా గేమ్ ఆడుతుంది, బాగుంది. కానీ ఆ మాటల్లో చూస్తారు జనాలు రెండుగా విడిపోతారు. ఏంటి ఇలా మాట్లాడుతుంది, ఇంత ఇదిగా మాట్లాడుతుంది ఏంది, అంత దౌర్జన్యంగా మాట్లాడుతుంది ఏంది, అలా కొంత ప్రౌడ్గా ఉంది ఏమో అన్న ఫీలింగ్ వస్తుంది. ఆటోమేటిక్గా అక్కడికి ఎదురుగా సమాధానం వచ్చే వాళ్ళకి ఇమేజ్ పెరిగింది. ఎందుకని మీ మీద ఒక చిన్న నెగిటివ్ ఒపీనియన్ అదేమో అవతల వాడికి పాజిటివ్ అవుతుంది.
అవును.
సో అది గమనించట్లా మాధురి గారు.
ఇక్కడ ఇరువైపులా తప్పు లేదు. ఏది అమ్మాయి అడిగిన దానికి, అమ్మాయి చెప్పిన దానికి తప్పు లేదు. అలాగే ఈమె కూడా ఒక మాట ఏంటంటే ఆమె చాలా తక్కువగా తినేది, అసలు ఎక్కువ తినరు. ఒక చపాతి ఏదైనా ఒక లడ్డు, కూర కూడా వాళ్ళు వేసిన పోర్షన్ లో కూడా పావు వంతే వేసుకునేది. అది కూడా ఆ అమ్మాయి ఇప్పుడు ఆ ఉద్దేశం ఏంటి, ఆ అమ్మాయికి నాతో మాట్లాడటమే ఇష్టం లేనప్పుడు నేను ఎందుకు అడుగుతాను ఆమెని, నేను ఎందుకు అడుగుతాను, ఆమె మాట్లాడటం ఇష్టం లేదంది కదా అన్న ఒక ఆలోచన ఈ వర్షన్ చెప్పారనమాట.
జనరల్గా ఏంటంటే
తర్వాత ఆమెకి Bharani గారికి ఉన్న ఏదైతే ఇది ఉందో అది అదే తన చెల్లెలతో చెల్లెలు అంటారు, కానీ ఈ అమ్మాయి కూడా నాన్న అని పిలుస్తుంది అని మీ దగ్గర బాండింగ్ పెట్టుకోవడానికి రాలేదు అని ఎవరు దివ్య అనగానే బాండింగ్ ఎందుకమ్మా నాకు బాండింగ్, మీరు బాండింగ్ పెట్టుకొని నన్ను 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 అని అంటున్నారు అనగానే
అక్కడేదో నన్ను దివ్య అనట్లేదు, అవన్నీ డైరెక్ట్గా వెళ్ళి Tanuja తగులుతున్నట్టు అనిపించింది నాకైతే.
అది Tanuja అన్నట్టుంది. కానీ తర్వాత immanuel దగ్గరికి వెళ్ళి immanuel అక్కడ ఏదో పోస్టర్ చదివి ఇచ్చేస్తా ఉంటాడు, ఇమిటేషన్ చేస్తా ఉంటాడు. అక్కడ ఏబిసి చెల్లెలు అనగానే చెల్లిలా ఇందాక నాన్న నాన్న అన్నాను కదా నేను అనవసరంగా అని చెప్పేసి అప్పుడు ఆలోచిస్తారు అనమాట.
అవన్నీ తీసుకెళ్ళి Tanuja కే తగిలింది పాపం ఎడిట్ చేసేసి. సరే మొత్తానికి పాయింట్స్లో ఒక సింపుల్ ఇంత కోరేసుకోవడంలో కామన్, కానీ చివరి దాకా మిగలాలి అనే ఒక మానిటర్ యొక్క లక్షణం. కానీ వాయిస్లో ఎక్కడా కూడా అమ్మాయి ఎక్కడా ఓవర్గా మాట్లాడలేదు. ఎవరు దివ్య ఫస్ట్లో తన హట్ అయింది, వెంటనే అడగగానే హట్ అయింది, వాయిస్ పెరిగింది, కానీ ఎక్కడ తగ్గలేదు, ఎక్కడ బెదరలేదు అమ్మాయి. ఇక నెక్స్ట్ గొడవ వచ్చేసరికి ప్రాంక్.
ప్రాంక్
ఇది ప్రాంక్ చెప్పానుగా. మామూలుగా మాధురి గారు అక్కడ ఉన్న వాళ్ళు నాకు తెలిసినంత వరకు Tanuja గారితో కొంత ఏదన్నా ఎమోషనల్ టచ్ కొద్దిగా ఆమె నచ్చారు, అమ్మాయి నచ్చింది అంత తప్ప ఇక మిగతా వాళ్ళందరితో ఆమె గేమ్ ఆడుతుంది.
అంతే.
మామూలుగా మాట్లాడుతుంది తప్ప ఆమె ప్రతి ఒక్కళ్ళని కూడా బయట నుంచి వీళ్ళకి ఒక ఒపీనియన్ ఉంది, ప్రతి ఒక్కరితో మైండ్ గేమ్ ఆడుతుంది. అది WildCardEntries సహా ఎవరు వచ్చి వాళ్ళతో పాటు తనతో పాటు వచ్చిన వాళ్ళతోనూ ఆడుతుంది, లోపల ఉన్న వాళ్ళతోనూ ఆడుతుంది. తనకి సంజనా గారు ఏదో ట్రై చేస్తున్నారు కానీ ఫ్రెండ్షిప్ కోసం అస్సలు వేస్ట్.
ఆమె ఆమె దారిలో ఆమె ఉన్నారు అంతే. ఒక తనుజాతోనే
ప్రాంక్ కాల్ను కూడా యూజ్ చేసుకున్నారు ఆమె. అబ్బా ప్రాంకే కదా అని మొత్తం వేసి పారేస్తారు. అసలు ఇది అర్థం చేసుకోవడానికి Tanuja సంజనా గారికి చాలా కాలం పట్టింది.
మొత్తం మాట్లాడిపోయిన తర్వాత కట్ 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 అని చెప్పేసారు, అక్కడక్కడ చెప్పేస్తారు అనమాట.
కంప్లీట్ అసలు మామూలు కాదు, ప్రాంక్ లో క్లియర్ గా పర్ఫెక్ట్ ప్లాన్ చేశారు అన్నమాట. ఇక నెక్స్ట్ ఇంకో గొడవ ఏంది,
సరే, అలాగే ఫుడ్ మానిటర్ని మార్చేసే మనిషి గొడవ గొడవ చేశారు. ఆ విషయం నేను నిన్న కూడా చెప్పారు. మార్చేస్తే మార్చేసేయండి, లేదంటే నేను వంట చేయను, అలాగే నేను తినను అని చెప్పి గొడవ చేశారు.
అదృష్టవంతులు ఎవరైనా ఉన్నారు అంటే కెప్టెన్సీలో డెమన్ ఒక్కడే. ఎవ్వరూ లేనప్పుడు, ఏమీ తెలియనప్పుడు మొదటి 2 వారాలు కెప్టెన్సీ చేశాడు.
అయిపోయింది.
అసలు సిసలైన అతిపెద్ద భయంకరమైన సవారీ ఉద్యోగం చేస్తున్నవరయ్యా అంటే పాపం కళ్యాణ్.
కళ్యాణ్ అల్లాడిపోతున్నాడు, అటు చెప్పలేక ఇటు చెప్పలేక మధ్యలో నలిగిపోయి వాళ్ళ కూడా వాడుతుంటే వీళ్ళు కూడా వాడుకుంటే అసలు మామూలు ప్రెషర్ కాదు అబ్బాయిదైతే.
పాపం ఉన్నప్పుడే భయంకరం గొడవ అవుతుంది, అటు ఇటు
కానీ మంచిగానే హ్యాండిల్ చేస్తున్నాడు. ఎక్కడ ఫస్ట్ రోజు ఆమె మాట్లాడుతున్న విధానం చూసి ఆయన కోపం వచ్చింది. తర్వాత ఆమె మాట్లాడిన విధానం చూసి ఓకే మనం ఎక్కువ రియాక్ట్ అవ్వకూడదు, ఇక్కడ ఇలాగే ఉండాలని చెప్పేసి అర్థం చేసుకొని నిదానంగానే సాల్వ్ చేసేసారు అక్కడ.
ఏదో ఒక స్టెబిలిటీ అయితే వచ్చింది. సీజా చెప్పిందారు వెళ్ళేటప్పుడు వీడికి కెప్టెన్సీ ఇస్తేనే కొంత స్టెబిలిటీ వస్తుంది అని చెప్పి. నిజంగా నా స్టెబిలిటీ అయితే కళ్యాణ్లో చూస్తున్నాం మనం.
అలాగే బోర్ కొడుతుందని డ్యాన్స్ స్టార్ట్ చేశారు. నిజంగా అందరూ కూడా చాలా బాగా డ్యాన్స్ చేస్తారు. తొందర చెప్పు తొందర చెప్పు పడిపోతుంది అని చెప్పేసి అక్కడ కూడా కామెడీ చేస్తాడు immanuel.
ఇక్కడ Ayesha మొన్న చెప్పిన ఒక పవర్ఫుల్ డైలాగు, పంచ డైలాగు బాగానే పనిచేసింది. ముఖ్యంగా రీతు మీద పనిచేసింది. అదే పనిలో పనిగా ఆయేషా చాలా చేస్తుంది. డెమన్ దగ్గరికి వెళ్ళి చిన్న డ్యాన్స్ మూమెంట్ నేర్చుకుంది, డ్యాన్స్ వేస్తుంది. పనిలో పనిగా కొద్దిగా జనాల్ని రెచ్చగొడదాము, ఉడకబెడదామని చెప్పేసి మన ఎవరు immanuel కూడా దానికి కామెంటరీ ఇచ్చాడు ఇటు పక్క రీతుని చూస్తూ. తర్వాత రీతుకి అలానే డెమన్కి ఎక్కడో చిన్న గ్యాప్.
డెమాన్కి అది వచ్చింది. యాక్చువల్గా ఏంటి అని అంటే ఈ అమ్మాయి ఆయేషా బయట వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్ అంటే గొడవలు ఉన్నాయి అంటున్నారు కొంతమంది, కొంతమంది ఫ్రెండ్స్ అంటున్నారు, అది మా ఏం తెలియదు. కానీ ఇది ఏదైతే అమ్మాయికి ఆయేషాకి అలాగే రీతుకి ఏదైతే గొడవ అయిందో ఆ గొడవతో ఇంకా వాళ్ళకి కట్ అయిపోయింది. అప్పుడు దాకా కూడా కొంచెం కొంచెమే మాట్లాడుకున్నారు, కానీ ఇంకా ఆ గొడవతో కట్ అయిపోయింది. అమ్మాయి క్యాప్టెన్సీ టాస్క్ లో సెలెక్ట్ చేయాలన్నా కూడా అమ్మాయి అయితే అస్సలు వద్దు, అమ్మాయి అసలు ఉన్నది అక్కడ ఆడవాళ్ళ ఎవరా ఏందా అని కూడా చూడదు, అట్లా ఇచ్చేస్తుంది అమ్మాయి అని చెప్పేసి ఒక డెసిషన్కి వచ్చేసింది. అక్కడ ఉన్న గ్రూప్ లో ఎవరు డెసిషన్ తీసుకున్నా కూడా తీసుకుంటున్నా కానీ అమ్మాయి అయితే నేను అస్సలు ఒప్పుకోను అని చెప్పి క్లియర్గా చెప్పేసి, అంటే అంత దూరం ఆలోచించి అమ్మాయిని దూరంగానే ఉంచేస్తుంది.
అంటే ఇక్కడ తనకు ఒక ఇండివిజువల్ గేమ్ ఆడాలి, మన ఆట మనం ఆడుకోవాలంటూనే తను చేస్తున్న కొంత ఏదైతే ఇద్దరి మధ్య గ్యాప్ అంటే, ఎందుకంటే వచ్చిన దగ్గర నుంచి కూడా రమ్య కావచ్చు, అట్లనే ఆయేషా కావచ్చు, కొంత డెమన్ మీద కాన్సన్ట్రేట్ చేశారు. ఎందుకంటే రీతు చాలా కాంపిటీటర్ వీళ్ళిద్దరికి. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, Tanuja అయినా అలానే ఇటు పక్క రీతు అయినా వీళ్ళిద్దరూ కూడా ప్రియాకి ఆయేషాకి కాంపిటీటర్స్, రమ్యకి.
ప్రియా కాదు రమ్య.
కాబట్టి వీళ్ళిద్దరు ఏం చేస్తారు, ఆటోమేటిక్గా వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళని దూరం చేసే ప్రయత్నం చేస్తారు. అందుకే వచ్చిన దగ్గర నుంచి ఆయేషా ఒకే ప్లానింగ్లో ఉంది. ఇక్కడ బంధాలు పెట్టుకొని బాండింగ్లు పెట్టుకొని ముందుకు వెళ్ళకూడదు. ఇదే మళ్ళీ మాధురి గారు సేమ్ ఇట్లానే రమ్య, వీళ్ళందరి ప్లానింగ్ ఏంటంటే వాళ్ళకున్న సపోర్ట్ కనుక దూరం అయితే మన పని తగ్గిద్ది. పనిలో పనికి ఏం చేస్తున్నారంటే ఆ వ్యక్తితో దగ్గర ఉండడానికి కూడా ట్రై చేస్తున్నారు
అక్కడ ఏమవుతుంది, వాళ్ళ ఆలోచన ఏంటి, వీళ్ళు కనుక బాండింగ్స్ పెట్టుకోవడం వల్ల అమాయకులకి అన్యాయం జరుగుతుంది అన్నారు కదా. ఇప్పుడు ఇవాళ వాళ్ళ ఆలోచన ఏంటి అంటే ఇప్పుడు ఆ అమాయకుల ప్లేస్ లో వీళ్ళే ఉన్నారు అంటే వీళ్ళు ఉన్నారు, వాళ్ళు బాండింగ్ అవుతుంది.
అనుకుంటున్నారు వీళ్ళు.
ఇప్పుడు ఒక డైరెక్ట్ క్వశ్చన్ అడిగిద్ది అమ్మాయి ఎవరు, ఆయేషా Bharani గారిని, సరే అండి నాన్న నాన్న అన్నారు, మీరు అన్నారు చాలా చాలా మాటలు చెప్తాడు ఆయన, సరే ఓకే అన్నారు, నేను నాన్న అనే అంటాను ఇవాళ నుంచి, అప్పుడు మీరు Tanuja కి సపోర్ట్ చేస్తారా, దివ్యాకి సపోర్ట్ చేస్తారా, నాకు సపోర్ట్ చేస్తారా? అంటే సపోర్ట్ దేనికి, అసలు దేనికి చేయాలి సపోర్ట్ అని? ఇప్పుడు మీరు నాకు సపోర్ట్ చేస్తారంటే మిగతా వాళ్ళు అన్యాయం అయిపోయినట్టే కదా, మీరు అసలు ఎందుకు అలా ఆలోచించట్లేదు?
ఇప్పుడు ఒక సింపుల్ డైలాగ్, ఇందులో చాలా సింపుల్. ఇప్పుడు ఆయేషా ఏమంటుందంటే మీరు బాండింగ్స్ పెట్టుకొని మాలాంటి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసేసి అంటుంది. ఇప్పుడు అదే ఆయేషా లోపలికి వచ్చేసి వెంటనే అక్కడ ఉన్న వాళ్ళల్లో ఎవరికైతే నేను నామినేట్ చేయాలి అని ఒక ఇది చేస్తుంది. అదే ఆయేషా రేపొద్దున ఆ నామినేషన్లోకి వెళ్ళినప్పుడు కూడా తనకంటూ ఒక ప్లానింగ్ ఉంటుంది కదా, కన్ఫామ్గా ఎవరు మన వైపు పాజిటివ్గా ఉంటారు. ఇవన్నీ ఏంటంటే బిగ్ బాస్ హౌస్లో చాలా సర్వసాధారణమైనవి. గ్రూప్ గేములు, బంధాలు అనేవి అందరూ చేస్తారు. ఈ రోజు వీళ్ళు చేస్తారు, రెండు రోజులు అయితే వాళ్ళు కూడా చేస్తారు. ఇప్పుడు ఆయేషా చేస్తున్నా, రమ్య చేస్తున్నా, లేకపోతే వీళ్ళందరూ లేకపోతే అటు నిఖిల్ వెళ్తున్నా, వీళ్ళందరూ వెళ్తున్నా, వేరే వాళ్ళతో ఏం చేస్తున్నారు?
అంటే వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారు, వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు.
మాట్లాడుతున్నారు. మాట్లాడటం అంటే ఏంటి? కాదు, మాట్లాడుతూ ఏం చేస్తున్నారు? ఇప్పుడు రాము వచ్చాడు, రాముని తీసుకు ఆటోమేటిక్ రాము వీళ్ళ దగ్గర నుంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాడు ఆటోమేటిక్గా.
అవును,
వాళ్ళతో కూర్చుంటున్నాడు, మాట్లాడుతున్నాడు. ఒక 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 గ్రూప్ లాగా యూనిటీ ఫామ్ అవుతున్నారు.
అదే పనిలో ఉన్నాడు.
నిజం చెప్పాలంటే ఒక మాధురి గారే వైల్డ్ కార్డ్స్ లో యూనిటీ పన్నేవట్ల, లేకపోతే ఆయేష ఇప్పటికో రౌండ్ వేసేసేది. ఏది మన ఆల్రెడీ రమ్య కూడా మొదలు పెట్టేసింది. ఇది క్వైట్ న్యాచురల్. కొంతమంది ఏమో బంధం పేరుతో చేస్తారు, కొంతమంది ఏమో బంధాల పేరు చెప్పకుండా గ్రూప్ గేమ్ ఆడతారు. ఇది చాలా సర్వసాధారణ విషయం. కానీ ఏంటంటే వీళ్ళకి దొరికింది, ఆ రీజన్ దొరికింది. ఆ రీజన్ దొరుకుని ఏం చేస్తున్నారు? ఆడుకుంటున్నారు. ఇక్కడ వాళ్ళ బాధ ఏంది? ఏందిరా మనల్నే పట్టుకుంటున్నారు, మనల్నే పట్టుకుంటున్నారు ఏంటి, మన ముగ్గురం తప్ప ఇక్కడ బంధాలే లేవా అన్న వాళ్ళ ఇంటెన్షన్ అనమాట. ఇక్కడ ఎప్పుడైతే కొద్దిగా డెమన్కి పక్కన మధ్యలో చేసి డెమన్తో డ్యాన్స్ చేసిన తర్వాత నుండి కొంత ఆల్రెడీగా నెగిటివిటీ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆ తర్వాత అదే వంటగదిలో ఉన్న ఒక గిన్నెకి అయింది. ఎందుకు అంత ఎక్కువ రియాక్ట్ అయ్యారు వాళ్ళు?
అక్కడ ఏం లేదు. అక్కడ అమ్మాయిది ఎవరిది రీతు ఏం చేసింది, నైట్ తోమాల్సిన తోమేసింది. అది అర్ధరాత్రి మధ్యలో 3ంటికి, వాళ్ళు 3ంటికి అంటున్నారు కానీ ఆ టైంలో ఎవరో లాస్ట్ తినింది ఆ అమ్మాయి అంట, ఆయేషానేనంట. అది వేశారు. అది వేస్తే అమ్మాయి పొద్దున్నే చూసింది, అది కొంచెం ఎండిపోయినట్టుంది, కొంతసేపు ఆగిన తర్వాత కడుగుతా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కళ్యాణ్ ఏం చేశాడు తెలివిగా, అక్కడ ఒక గిన్నె ఉంది, అది అమ్మాయి తోమేసిన తర్వాత పడింది, అది కొంచెం ఇదిగా ఉందని అక్కడ నానబెట్టి వెళ్ళింది ఆ రీతు. అది నువ్వు కడుగుతావా, నువ్వు నీకు అడిగినావంటే నేను కడగను, అమ్మాయినే కడుక్కోమని చెప్పేసి చెప్పేసింది. క్లియర్గా అయిపోయింది అక్కడ. అక్కడ రీతు ఏం చేయాలి, అమ్మాయి కడగనని చెప్పినప్పుడు నీ పని నువ్వు చేసేసుకొని పక్కకు వచ్చేసేయాలి కదా. అది దాంట్లోనే వచ్చేటప్పటికి అమ్మాయి కూడా ఏమన్నా, ఇక్కడ గిన్నె ఉంది నువ్వు కడుగుతావా ఏంటి, ఇక్కడ ఎందుకు ఉంది అని అడిగింది. అప్పుడు రీతు లేసి ఏం చేయాలి, అమ్మ అది పక్కన పెట్టేసేసి నువ్వు అంటు తోముతావు నేను కడుక్కుంటాను, లేకపోతే ఇప్పుడు నేను వచ్చి కడిగేస్తాను అంటే అక్కడితో ప్రాబ్లం సాల్వ్. అసలు అక్కడ ఇదయ్యేదే లేదు. కానీ రీతు చేసింది ఏంటి, ఆ కళ్యాణ్ క్యాప్టెన్ ఏంటి, క్యాప్టెన్ మానిటర్ వీళ్ళు చెప్పండి, ఈ అమ్మాయికి చెప్పండి, ఈ అమ్మాయికి చెప్పండి,
ఏంటి మైండ్లో ఆల్రెడీగా రన్ అవుతుంది కాబట్టి, నెగిటివ్ ఉంది కాబట్టి అక్కడ మాటకి మాట పెరిగింది.
ఈ అమ్మాయికి చెప్పండి, ఈ అమ్మాయికి చెప్పండి అని అంటే వాళ్ళు ఏం చెప్పాలి, నేను ఆల్రెడీ మీకు చెప్పాను, నేను తోమను. ఆ అమ్మాయి ఉద్దేశం తోమననే, ఎవరు రీతు ఫస్ట్ స్టార్టింగ్లో. తర్వాత ఏంటి, నేను తోముతానమ్మ, నేను తోమనన్న ఉద్దేశం కాదు, ఇలా లేటుగా పడింది అని చెప్పేసి అంటుంది. ఆ అమ్మాయి అడిగింది కూడా ఏం లేదు, నేను తోముతానమ్మా నువ్వు పక్కన పెట్టేస్తే నేను పక్కన పెట్టేస్తా కదా, ఎందుకు ఇంత గొడవ, ఇంత రచ్చ ఎందుకు?
కానీ పెద్దగా నాకేదో సీరియస్ అనిపించాలి. వీళ్ళు ఆల్రెడీ కొంత బయట వీళ్ళకి కొంత ఉంది కదా, అంటే రైవలరీ ఉంది, ఫ్రెండ్షిప్ ఉంది.
అదే రైవల్రీ ఉంది.
అంటే ఆ మాటల్లో ఆ క్లోజ్నెస్ కనపడింది నాకు. అంటే వాళ్ళు ఎంత కొట్టుకుంటున్నా వీళ్ళ మధ్య ఒక ఫ్రెండ్షిప్ ఉంది. మేబీ తర్వాత గ్యాప్ వచ్చి ఉండొచ్చు, కాబట్టి ఆ క్లోజ్నెస్ కూడా కనపడింది. పెద్దగా ఇది ఎక్కడ దాకా వెళ్ళారంటే కొద్దిగా హద్దు మీరు మాట్లాడినా కూడా వాళ్ళు ఇది ఫీల్ అవ్వాల, ఆ హర్ట్ తీసుకోవాలి వాళ్ళకి, ఎందుకంటే ఆ క్లోజ్నెస్ ఉంది వాళ్ళ మధ్య అనిపించింది నాకు.
అలాగే సంజన గేమ్ గురించి చెప్తారనమాట. ఎవరు, Bharani గారు. అసలు ఏంటి ఇక్కడ ఎవరు మాస్క్ వేసుకొని, ఇక్కడ ఎవరు బాగా ఆడుతున్న మాస్క్ వేసుకొని కూడా ఆ మాస్క్ వేసుకొని ఉన్నారు, మాస్క్ చేసారంటే, అంటే నేనైతే అది ఎవరందరూ ఉన్నారు మాస్క్ అంటే నేనైతే లేనండి, నేను మాస్క్ ఎత్తుకోకుండానే ఉన్నానండి అని చెప్పేసి మాధురి గారు చెప్తారు. ఆ సంజన గారు ఎలా ఆడుతున్నారు అదని కూడా, అసలు సంజన గేమ్ ఏంటండి, సంజన గేమ్ ఏంటి, మీకు ఎవరు ఇష్టం అంటే immanuel అని చెప్పి చెప్తాడు ఆయన Bharani. ఎందుకు immanuel అంటే ఇష్టము, సంజన అంటే ఇష్టం కాబట్టి. సంజన అసలు ఆ లెక్కలోనే లేదు, అసలు ఆమె గేమ్ ఏంటండి, అన్నం ముద్దులు పెట్టడమేనా ఆమె గేమ్, ఇంకేం ఆడుతుంది మీరు చెప్పండి, ఏదైనా అంటే మళ్ళీ ఏందో అని అంటారు అని చెప్పేసి మాట్లాడతారు.
ఇక్కడ జనరల్గా Bharani క్లియర్గా మిగతా వాళ్ళ ట్రాప్లో పడిపోతున్నాడు. అక్కడ ఎవరు పిలుస్తారు, ఇప్పుడు వాళ్ళ ఆయేషా కూడా అసలు మీరు నాతో మాట్లాడటం లేదు, మీరు కనీసం నాకు కనపడటం లేదు, టార్గెట్ చేశాననా.
ఎందుకు మీ కూతుర్లను టార్గెట్ చేశాననా, మీ కూతుర్లను నేను ఇబ్బంది పెడుతున్నానా,
ఆయేషా ఏం చేస్తుందంటే ప్రతి మాటలో ఆడియన్స్కి క్యారీ చేస్తుంది, మైండ్ గేమ్ ఆడుతుంది క్లియర్గా. వాళ్ళని పలకరిస్తున్నట్టే పలకరిస్తుంది, ఆ పలకరింపులోనే ఒక రాయేసేస్తుంది.
రాయేస్తుంది, వెటకారంతో చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
వీళ్ళందరూ కలిసి కూర్చున్న తర్వాత కూడా అది నీదేనమ్మా, నీకోసం పెట్టింది, నీకోసం పిండి కలిపింది అన్నప్పుడు ఏంటి ఇక్కడ ఏం జరుగుతుంది, మీరు నా మీద పడుతున్నారా, అసలు ఏంటి ఇక్కడ అనే రేంజ్. నువ్వు నిన్నగాక మొన్న వచ్చావు, నిన్నొచ్చి మాకు అన్యాయం జరిగిపోతుంది, మాకు అన్యాయం జరిగిపోతుంది, మీ వల్ల మాకు వచ్చింది ఒక్కరోజే, వాళ్ళు ఇన్ని వారాలు ఉన్నారు, మరి ఇన్ని వారాలు వచ్చిన తర్వాత నీకు అన్యాయం చేయకుండా వాళ్ళ అన్యాయం, నీకు న్యాయం చేసే అన్యాయం చేసుకుంటారా? నాకైతే చాలా clear cut. Maybe punch dialogues బాగుండొచ్చు, గ్రూప్ గేమ్లు ఆడతాం బంధం ఒప్పుకుంటా, అది కూడా నాకు తెలుసు, నేను చాలాసార్లు చెప్పాను ఏది బంధాల పేరుతో గ్రూప్ గేమ్లు ఆడకూడదని.
అవును.
కానీ అది ఏ స్థాయికి వెళ్ళిందంటే అసలు మీరు మొత్తం కలిసి మా మీద ఆడుతున్నారు, ఆడతారు. నువ్వే అన్నావు కదా నేను వైల్డ్ కార్డ్స్ టార్గెట్ పెట్టుకొని వచ్చాను, నేను టార్గెట్ చేసుకుని ఆడతానని చెప్పావు కదా. నువ్వు వైల్డ్ కార్డ్స్ ఆట చూసి వచ్చావు, మేము వాళ్ళందరూ కలిసి ఆడతారు, తప్పేముంది దానిలో. కలిసి ఆడతారు, కంటెంట్ పెట్టుకొని ఆడతారు, లేకపోతే బంధం పేరు పెట్టుకుని ఆడతారు. కన్ఫర్మ్ వాళ్ళ టార్గెట్ ఏంది? నువ్వే. వాళ్ళు ఒక మాట అంటాడు అన్నమాట వాష్రూమ్లో ఎవరు శ్రీనివాస, నేను నైట్ అంతా పనుకున్నాను అక్కడ, వాళ్ళందరూ మొత్తం తేడాగాలే ఉన్నారు, వాళ్ళందరూ కలిసి టాప్ 5కి వెళ్దాం అనుకుంటున్నారు కాబట్టి
మళ్ళందరూ Tanuja కూడా లేదు, Tanuja కూడా పక్కన పెట్టేస్తారు, మనల్ని అందరూ తీసేసుకెళ్ళి మన అసలు ఇది వీళ్ళు వచ్చింది మేము ఇబ్బంది పడుతున్నారు వీళ్ళు, మన వీళ్ళు వచ్చారని చెప్పేసి.
పక్కన లాగేస్తారు అని అంటారు. అప్పుడు అవును కదా, సింపుల్ కదా, నువ్వు లోపలికి వచ్చి ఏం చెప్పొచ్చావు డయాస్ మీద, ఏ కప్పు నాదే అని చెప్పొచ్చావు. ఎందుకన్నావు? నీకు మొత్తం ఆట తెలుసు, నీకు అన్ని అవకాశాలు ఉన్నాయి, ఎవరెవరు చరిత్ర తెలుసు, అక్కడ ఆడియన్స్కి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వాళ్ళో తెలుసు, లోపల ట్రిగ్గర్ చేయాలో తెలుసు, అలా లోపలికి వెళ్ళావు. మరి నువ్వు ఆట చూసుకుని వస్తున్నప్పుడు ఇంతకాలం కష్టపడి ఇక్కడ దాకా వచ్చినోడు మరి టాప్ 5కి వెళ్ళకుండా లేదు లేదు మీరు ఇప్పుడే వచ్చారండి, మీరు ఉండండి నేను బయటికి పోతాను అని మీరు ఉంటారా? ఉండరు.
అలాగే
Everything is a fair in war, అంతే. ఆ వార్లో యుద్ధం గెలవడానికి ఏదైనా చేయొచ్చు, కానీ ఆడియన్ డిసైడ్ చేస్తాడు. అది ఒక్కటి మాత్రం ఆడియనే పట్టుకుంటాడు. నచ్చితే ఓటేస్తాడు. ఆ బంధంతో షో చేశారనుకో ముగ్గుని బయట, కుటుంబం కుటుంబం లేపేస్తాడు బయటికి.
ఇప్పుడు అందరు కుటుంబం మీద పడ్డారు. అలాగే Tanuja గురించి చెప్తుంది ఎవరు, ఆయిషా.
ఒక థిన్ లేయర్ ఉంది, మాస్క్ ఉంది అమ్మాయిలో, అది వేసుకొని ఆడుతుంది అని చెప్పేసి వీళ్ళిద్దరు చెప్తుంది. ఎవరికి? భరణికి, అచ్చి Bharani అన్న immanuel కి అను దివ్యకి చెప్తుంది. దివ్య వింటుంది, అంత అయిపోయింది. దాని తర్వాత నేను ఏమంటుంది తెలుసా, వాళ్ళిద్దరు బాండ్ చూసి అది చూసి నువ్వు వచ్చి వాళ్ళిద్దరు బాండ్ ఎలా అయితే క్లిక్ అయిందో అలాగే నువ్వు కూడా కొనసాగిద్దామని చెప్పేసి ఇచ్చేస్తుంది, వాళ్ళిద్దరిని విడదీసింది అనేది ఆ అమ్మాయి గురించి. ఆహా అమ్మాయి అలా అనుకుంటుంది, అదే ఆ అమ్మాయి ఇలా రా అని చెప్పేసి దివ్య ఆలోచనలో పడింది అనమాట ఇవన్నీ చూసి.
జనరల్గా ఈ మాట Tanuja అనుకుంటుందా అని పక్కన పెడితే ఆడియన్ అనుకున్నాం మనం. అదే విషయాన్ని తీసుకెళ్ళి ఏం చేసింది ఆయేష, Tanuja పేరు కూడా కలిపేసి ఎటు ఓ రాయేసేసింది. ఆడగా అదే భావనలో ఎవరున్నారు అక్కడ, దివ్య ఉంది. ఇప్పుడు దివ్యకి ఒక కన్ఫ్యూజన్లో ఉంది, ఈ బంధానికి దూరంగా వెళ్ళిపోతే నేను ఫేక్ బంధం చేసుకున్నాను అనుకుంటారేమో, కాబట్టి ఆ బంధం ఇది స్ట్రాంగ్ నాది, ఇది నా జెన్యూనిటీ, ఇది నాకు అతని మీద అంటే ఆ అన్న అనే ఒక బ్రదర్హుడ్ అనే ఒక రిలేషన్లో నేను ఎక్కడా కూడా ఒక గేమ్ కోసమో లేదా వాళ్ళిద్దరిని విడదీయాలనో ఒక ఫేక్ రిలేషన్ కాదు ఇది అనే అది చూపించే ప్రయత్నంలోనే ఎక్కువ పొసెసివ్నెస్ చూపిస్తుంది అమ్మాయి. కన్ఫ్యూజన్ అనమాట ఇది ఆడియన్స్కి, నేను ఎక్కడో ఫేక్గా రిలేషన్లో ఉంటున్నానేమో అన్న ఇది.
ఆ అమ్మాయి ఏడవటం కూడా నాకెందుకో నచ్చలేదు. ఎందుకనంటే అమ్మాయి వచ్చేటప్పుడు చాలా స్ట్రాంగ్గా చాలా ఇదిగా వచ్చింది, ఆడికి వచ్చిన తర్వాత అన్నీ మారిపోతాయి, అది కూడా కాదనట్లేదు. కానీ అమ్మాయి ఎక్కడ అంటే ఆ Bharani గారు ఇది తీసుకొని అమ్మాయి మధ్యాహ్నం చాలా కనీసం గంట సేపు అదే డిస్కషన్, ఆయన ఏడుస్తుంటే ఆయన కళ్ళు తుడుస్తుంది, ఈ అమ్మాయి కళ్ళు, అసలు ఏంటి నాకు ఏం అర్థం కాదు. కాకపోతే ఏంటి అని అంటే ఆ అమ్మాయి బాగా కనెక్ట్ అయిపోయింది ఆయనకి. ఎందుకు వీళ్ళని నా బ్రదర్లా చూసుకున్నాను, నేను ఇచ్చేసుకున్నాను, ఎందుకని వీళ్ళందరూ మా మీద ఇదవుతున్నారు అది ఇదని ఆలోచన అమ్మాయిలో పడింది. అలాగే వాళ్ళందరి మాటలు వింటున్నాడు ఈయన, వీళ్ళందరి మాటలు విని మమ్మల్ని దూరం పెడుతున్నాడు, Tanuja ని కానీ అమ్మాయిని కానీ మమ్మల్ని దూరంగా పెడుతున్నాడు ఈయన.
ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే Tanuja అలానే దివ్యాకి లేని క్లారిటీ, ఫుల్ క్లారిటీ ఎవరికి ఉందంటే భరణికి ఉంది.
భరణికే ఉంది.
Bharani చాలా సింపుల్, నా ఆట నేను ఆడుతున్నాను, ఆడియన్స్ నేను నా అనుకున్న వాళ్ళని నేను వాళ్ళని కాపాడుకోవడానికి నేను చాలా రకాల హెల్ప్ చేస్తున్నాను, వాళ్ళ వైపు నేను స్టాండ్ తీసుకొని ఉంటున్నాను. ఇంకోటి ఏంటంటే నేను వీళ్ళందరినీ రక్షిస్తున్నాను, కాపాడుతున్నాను ఒక ఇంట్యూషన్లో ఉన్నాడు. సేమ్ శివాజీ గారు అప్పుడు ఎలా అయితే పల్లవి ప్రశాంత్ యావరు ఇలా ఎలా ముందుకు తీసుకెళ్ళాడో నేను కూడా వీళ్ళిద్దరిని ముందుకు తీసుకెళ్తాను అన్న ఒక కన్సర్న్లో వెళ్ళిపోయాడు. వీళ్ళందరూ చెప్పిన తర్వాత కొద్ది గొప్ప మాధురి గారి నోట నువ్వే టాప్ 1లో ఉన్నావు, టాప్ 2లో Bharani ఉన్నాడు అనేసి అది కొద్దిగా బాగా ఎక్కేసింది. ఇక దానివల్ల ఏంటంటే ఒక కాన్ఫిడెన్స్ రావచ్చు, ఓవర్ కాన్ఫిడెన్స్ రావచ్చు. కానీ తప్పు చేస్తుంది ఏంటంటే ఇంతమంది వచ్చిన వాళ్ళంతా Tanuja, దివ్య, Bharani, Tanuja, దివ్య, Bharani ఇంతమంది ఇన్ని రకాలు అడుగుతూ ఉంటే ముగ్గురు కలిసి ఒక స్ట్రాంగ్ వాయిస్ ఎందుకు తీసుకోవటం లేదు? నెంబర్ 1, ఆ స్ట్రాంగ్ వాయిస్ తీసుకోవడం వాళ్ళ ముగ్గురికే పడతల్లా.
కరెక్ట్గా కూర్చొని కరెక్ట్గా పాయింట్ చెప్పట్లా. అసలు ఏంటి మీరు ఏమనుకుంటున్నారు, మా ఆట మేము ఆడుతున్నాము. ఇప్పుడు అవతల వాళ్ళు క్లియర్ అడుగుతున్నారు, మీ ముగ్గురు కలిసి ఆడటం మూలంగా మేము నష్టపోతున్నాము, మాకు అన్యాయం జరిగింది అని. నిక్క చెప్పాలి. ఎవరు ఆడుతున్నారు, మేము ఎవరు ఆడాము, ఎవరు ఆడతలేదు ఇక్కడ, మేము ఆడతామని చెప్పామా? నువ్వు ఆడు వచ్చి చూద్దాం, నువ్వు నేను తెలుసుకుందాం. నేను ఆడినప్పుడు నీకు నష్టపోయినప్పుడు నువ్వు అడుగు, అప్పుడు తెలుసుకుందాం.
వీళ్ళిద్దరి డిస్కషన్ గురించి మనం ఇంకో వీడియో మాట్లాడుకుందాం. 22 మినిట్స్ అయిపోయింది, ఇక ఎపిసోడ్లో జరిగినవి ఉన్నాయన్నమాట. అలాగే ఫుడ్ ఆర్డర్ చేసిన రమ్య, అది బీభత్సం అనమాట. అసలు మామూలుగా కాదు. అసలు ఏమి ఫుడ్ ఆర్డర్ అది ఫుడ్ ఆర్డర్ చేసినట్ట లేకపోతే ఏదైనా రెస్టారెంట్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టినట్ట అవడం అర్థం కాలేదు. చాలా అడుగుతారు, 5 కేజీలు చికెన్ అంటారు, 4 ట్రేలు గుడ్లు అంటారు, ఏందేందో ఏందేందో అడుగుతున్నారు. నాకైతే దిమ్మ తిరిగిపోయింది. ఇవాళ రేపు కావాల్సింది కూడా ఇవాళ మెన్యూ చెప్పేశారు ఆల్రెడీ, ఏమేం కావాలి. అలా ఎన్ని రోజులు పెడతాడా బిగ్ బాస్? అమ్మాయి ఉన్నన్ని రోజులకి ఆప్షనా లేకపోతే ఏంటా అన్నది అర్థం కాలేదు. కానీ దాని పవర్ ఎంతవరకు ఉన్నదో అది కూడా బిగ్ బాస్ చెప్తారు అని చెప్పేసి నాకు సార్ చెప్పారు కదా. కానీ ఫుడ్ మాత్రం ఫుల్గా ఆర్డర్ అయ్యింది. కానీ బిగ్ బాస్ ఏం చేశారు తెలుసా, వీళ్ళు ఇలా చేశారని చెప్పేసి ఫస్ట్ డే వాళ్ళు మార్నింగ్ చాలా పంపిస్తారు, అంటే వాళ్ళు అడిగినవన్నీ పంపిస్తారు. మొత్తం ఖాళీ చేయాలి, మొత్తం తినాలి అని అంటారు. వాళ్ళకి దిమ్మ తిరిగిపోయింది, అదేంటి బిగ్ బాస్ ఎలా ఖాళీ చేస్తారు బిగ్ బాస్, ఇది ఇది అన్నారు. అడిగారు కదా మరి మొత్తం ఖాళీ చేయాలి కదా, మరి వేరే వాళ్ళకి ఇవ్వడానికి లేదు కదా. మొత్తం తినేసితే అమ్మాయి వామిటింగ్ చేసుకుంటుంది రమ్య, ఒకటే వామిటింగ్స్ అమ్మాయికి మామూలు. అందుకనే అంటారు, అందుకనే చాలా లైట్గా పంపించండి, చాలా మినీ మినీగా పంపించండి అని చెప్తున్నారు రేపటి కోసం.
ఎందుకు మామిడికాయ వస్తుందా సుమన్కి?
ఆహా రాలేదనుకుంటా మామిడికాయ అది ఇచ్చేయలేదు.
అయ్యయ్యో సీజన్ కాదేమో
మామిడికాయ సీజన్ ఎక్కడైద్దండి ఇప్పుడు సీజనా?
అందుకే రాలేదేమో. ఈ డెమన్ పాపం ఎందుకో అంటే ఈ మధ్య కొద్దిగా నచ్చట్లేదు ఎవరి ఋతుకు కూడా. నువ్వు ఫీల్ అయ్యావా అది కోపం వస్తుంది అమ్మాయికి. నేను ఫీల్ అయ్యేది తాప తాప ప్రతి ఒక్కడు వచ్చేసి నువ్వేమైనా ఫీల్ అయ్యావా, రీతు ఏమన్నా అనుకుంటుందా, Tanuja ఏమన్నా అనుకుంటుందా, దివ్య ఏమన్నా అనుకుంటుందా, ఇలాంటి మాటలు ఎక్కువ వినపడుతున్నాయి అన్నమాట.
సో అలా తర్వాత ఏం చేశారంటే డెమోన్ వీళ్ళ గురించి సాయి చెప్తాడు కదా, డెమోన్ వీళ్ళు ముగ్గురు, డెమోన్ కళ్యాణ్ రీతు వీళ్ళు మాత్రమే ఉండాలంటే మిగతా వాళ్ళని తోసేయాలి అని అనుకుంటున్నారు. మీరు దయచేసి కూడా మీ చుట్టుపక్కల దివ్య కానీ Tanuja కానీ ఎవరైనా కూర్చుంటే కనుక మీరు దీని గురించి మాట్లాడమాకండి. అసలు ఎవరు కూడా మన ప్లాన్ల గురించి ఎవరు కూడా వాళ్ళ మధ్యలో మాట్లాడమాకండి, వాళ్ళు చాలా ప్లాన్లు వేస్తున్నారు.
అక్కడ నిజం చెప్పాలంటే వైల్డ్ కార్డులో కూడా అమాయక చక్రవర్తి ఉన్నాడంటే శ్రీనివాసే.
అవును,
శ్రీనివాస్ పెద్ద అమాయక చక్రవర్తి, కొద్దో గొప్ప గౌరవ్ చాలా తెలియగలవాడు. అలా అమాయకంగా
గౌరవ్, ఆహా గౌరవ్ గురించి చాలా చెప్పాలి అసలు. మామూలుగా కాదు. టాస్క్ జరిగినప్పుడు అసలు మామూలు జోక్ కాదు అసలు, ఆ పిచ్చ పిచ్చ జోక్. ఆ టాస్క్ రేపు చూపిస్తారు కాబట్టి మనకి ఆ అబ్బాయి టాస్క్ ఆడటం మాత్రమే తెలుసు, అది ఎలా ఆడాలని తెలియదు. నేను ఇక్కడే ఉంటాను, మీరు అక్కడి నుంచి లాక్కొని అది ఏదో విధంగా టాస్క్ ఆడేయాలి, అక్కడ ఏదో ఒకటి చేయాలి. కానీ లాస్ట్లో అరే నువ్వు నేను కూడా నీ గ్రూప్ నన్ను నెట్టేసా అంటే నేను నిన్ను నేను అంటున్నా, నేను నా గేమ్ ఆడాను అని అనే రకం అని చెప్పేసి immanuel చెప్తా ఉన్నాడు అనమాట.
<laughs>
అట్లా ఆ అబ్బాయి ఏంటంటే అది ఇది, కానీ చాలా స్ట్రాంగ్, చాలా స్ట్రాంగ్గా ఆడుతున్నాడు గేమ్ మాత్రం.
నిఖిల్ చాలా అబ్జర్వ్ చేస్తున్నాడు, సాయి కూడా అబ్జర్వ్ చేస్తున్నాడులే. కానీ సాయి ఏమనుకున్నాడంటే వీళ్ళంతా మనం కలిసి ఆడతాం అనుకుంటారు. ఆయేష ఆల్రెడీ ఆట స్టార్ట్ చేసింది. అసలు మొత్తం వీళ్ళందరినీ గ్రిప్లో పెట్టి ఆడించడానికి మాధురి గారు, అసలు మాధురి గారిని ఆర్డర్లు వేస్తున్నారు.
మాధురి తర్వాత
అసలు ఆ పాపాయ్ నేను చెప్పాను మార్చేసేయండి ఎవరిని.
<laughs> ఫుడ్ మానిటర్ని.
మాధురి గారిలో కొంత నాకు నచ్చే గుణం ఏంటంటే కేర్లెస్ ఉండాలి, కొంత పట్టించుకోకూడదు.
కానీ మీకు విషయం ఫస్ట్ డేనే అండి అలా ఉంది.
మళ్ళీ ఒక ఎమోషనల్,
తర్వాత రోజు నుంచి ఏమైందంటే మామూలు అయిపోయారు, జోక్స్ వేసుకోవడం,
తర్వాత అందరితో మాట్లాడటం ఎంజాయ్ చేయటం అంతా బాగుంది. కానీ ఆ టోన్ ఉంటుంది చూస్తారా, మేబీ ఆ టోన్ ప్రాబ్లం అయి ఉండొచ్చు.
ఆ టోనే ఇబ్బంది.
సరే టోన్ ప్రాబ్లం కూడా కాదు, ఎప్పుడూ కూడా వయసులో చిన్నవాళ్ళు అవ్వచ్చు పెద్దవాళ్ళు అవ్వచ్చు, మాటకి మాట సమాధానం చెప్పేటప్పుడు కన్ఫామ్గా కొంత మాటలు దొర్లుతూ ఉంటాయి, అవి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి. కానీ మనలో ఉన్న అహంకారం చూపించకూడదు. మనలో ఒక రకమైన ప్రౌడ్ ఉంటుందన్నమాట, అది చూపించకూడదు. అది చూపిస్తే వాళ్ళు భయపడతారు, ఒప్పుకుంటాను. మేబీ వాళ్ళు కూడా భయపడరు, ఎవరు దివ్య ఏం భయపడలా, ఎవ్వరు భయపడతలా, కొంత
అవును, వాళ్ళు ఫస్ట్ డే కొంచెం ఆమెతో మాట్లాడటానికి కొద్దిగా సందేహపడ్డారు. తర్వాత ఆమె వాయిస్ రేస్ చేసేటప్పటికి ఎదుటి వ్యక్తి ఎవరు కూడా అమ్మో నువ్వు వాయిస్ రేస్ చేస్తున్నావు ఎక్కడ కూర్చోాలా, వాళ్ళు రైస్ చేశారు.
భయపడతలా. ఒకవేళ భయపడినా వాళ్ళకే మంచి జరిగింది. మీకు ఎదురు సమాధానం చెప్తుంటే వాళ్ళకే ఇమేజ్ కూడా పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే అలా ఒకళ్ళ మీద ఆధిపత్యం గనక నోరు అంటే ఒక గొంతు వాయిస్లో అవతల వ్యక్తి గురించి కొంత చిన్న చూపను లేకపోతే ఒక ఆధిపత్యం చూపిస్తే ఏమైందన్న విషయము బయటికి వెళ్ళిన వాళ్ళకి బాగా తెలుసు. ఆ గొంతే ఈ సీజన్ అంతా గొంతే కారణం.
అవును,
ఫస్ట్ ఫస్ట్ ఎవరు ManishMaryadha, ఆ గొంతే. తర్వాత తర్వాత ప్రియా, ఆ గొంతే. తర్వాత మొన్న మొన్న వెళ్ళిన హరీషు, ఆ గొంతే.
హరీష్,
తర్వాత మొన్న శ్రీజా గారిని ముంచింది కూడా ఆ గొంతే.
శ్రీజ
రేపొద్దున అదే గొంతు మీకు ప్రమాదం జరగకుండా ఉండాలి. అది మాత్రం చాలా చాలా అంటే ఆమెకున్న ఒక పాజిటివిటీ కనుక మంచిగా ఉంటే బ్రహ్మాండంగా ఉంటారు. కొంత హల్చల్ చేస్తారు, హడావుడి ఉంటుంది. అంటే చాలా క్లియర్ వాయిస్ ఉంది ఆమెలో, కానీ ఆ క్లియర్ వాయిస్లో ఎక్కడో కొంత ఇబ్బంది పెడుతుంది అనమాట.
ఎదుటి వాళ్ళని డామినేట్ చేయకుండా ఉంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.